ఏమన్నా ఇంతకుముందు రిస్క్లో ఉన్నదా లేకపోతే నార్మల్గా ఉన్నదా అనేది మనం తెలుసుకోవడానికి ఈజీగా అవుతుంది. వాళ్ళు ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు, ఏం ఇంజెక్షన్స్ ఇచ్చారు, అవన్నీ కూడా దాంట్లో ఉంటుంది.
అయితే నేను ఏమంటున్నా సార్ అంటే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కాదు, నిన్న ఆమె ఇచ్చిండ్రు. మళ్ళా ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. ఆమె మీరు వస్తే అవైలబుల్ ఉండదు. అంటే మీరు ఒక పేషెంట్ చనిపోయిన తర్వాత చనిపోయిన కారణం ఏందో.
తర్వాత ఇక్కడ డెత్ అయినందుకు అక్కడ కన్సర్న్ డాక్టర్ను మేము అడగాలి, ఏం జరిగింది అని తెలుసుకోవాలి. కాబట్టి ఆ డాక్టర్ గారిని అడిగితే డాక్టర్ గారు లేరు, అవైలబుల్ లేరు. దాని డైరెక్టర్ అయినటువంటి వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కాబట్టి డాక్టర్ గారి యొక్క ఒపీనియన్ కావాలి మాకు, ఏం జరిగింది తెలుసుకోవాలి. తర్వాత ఈ మత్తు డాక్టర్ కూడా ఎవరైతే సర్జరీ చేయడానికి ఇచ్చిన మత్తు డాక్టర్ ఆయన యొక్క ఒపీనియన్ కావాలి. దాని తర్వాత మేము ఏం చేస్తామంటే, మనకు జనరల్ హాస్పిటల్లో సీనియర్ గైనకాలజిస్ట్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా ఎక్కడ నెగ్లిజెన్స్ అయింది, చనిపోవడానికి గల కారణం ఏందని తెలుసుకొని ఈ విషయాన్ని మొత్తాన్ని గారి కలెక్టర్ గారికి, ఎందుకంటే కలెక్టర్ గారు చైర్మన్, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్ దేనికైనా కూడా చైర్మన్ కలెక్టర్ గారు కాబట్టి కలెక్టర్ గారికి నివేదిక సమర్పించిన తర్వాత కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా ఏం చర్యలు ఉంటాయనేది మేము కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ చేద్దాము అన్నట్టు మేము వచ్చాము. విషయం కూడా ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. కన్సర్న్ మా DM&HO గారు కూడా రావాలి కానీ ఆమె ఈరోజు ట్రైనింగ్లో ఉండే మేడం కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేశాము. తర్వాత కలెక్టర్ గారు చెప్దాం అన్నట్టు వెళ్ళాము. కలెక్టర్ గారు బిజీ ఉండే విషయం అయితే ఈ ఎంక్వైరీ చేసి అయితే వీళ్ళ ఇన్ఫర్మేషన్ ఎంక్వైరీ కావాల్సినట్టు సమాచారం మాకు పూర్తి స్థాయిలో లేదు ఇక్కడ. ఎందుకంటే కేస్ షీట్ లేకుండే మా దగ్గర, వాళ్ళ దగ్గర ప్లస్ చేసిన సర్జరీ చేసినటువంటి గైనకాలజీ డాక్టరు లేడు, మత్తు డాక్టర్ లేరు. సో వాళ్ళ యొక్క వివరణ తీసుకున్నాక మేము ఎక్కడ నెగ్లిజెన్స్ అనేది తెలుసుకొని ఫర్దర్గా మేము యాక్షన్ తీసుకోవడానికి కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం. దాని తర్వాత కలెక్టర్ గతంలో కూడా జరిగినప్పుడు కూడా మేము ఇదే సమాచారాన్ని కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా సీజ్ చేయడం జరిగింది. అప్పుడు తర్వాత మళ్ళీ సీజ్ అయిన తర్వాత కూడా వాళ్ళు 1.5 మంత్ అయిపోయినాక వాళ్ళు క్వాలిఫైడ్ డాక్టర్ అన్నట్టు వాళ్ళు అప్లికేషన్ ఇచ్చుకున్నాక మళ్ళీ కమిటీ తీర్మానం అనమాట. కమిటీలో వాళ్ళ నుండి ఒక సోకాజ్ ఇచ్చి వాళ్ళ నుండి ఒక అఫిడవిట్ తీసుకొని మళ్ళీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇలాంటి విషయాలు మొత్తం కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి కమిటీ ఎలా నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారం యాక్షన్ అయితే తప్పకుండా ఉంటుంది. నెగ్లిజెన్సీ ఉన్నట్లయితే.
సార్, నిన్న జరిగింది కదా ఇది, ఇప్పటి వరకు వాళ్ళు మీకు ఎలాంటి సమాచారం ఇవ్వట్లేదా? డాక్టర్, మత్తు డాక్టర్ కానీ ఆపరేషన్ చేసిన డాక్టర్ కానీ
లేరు. మేము ఇక్కడికి మేము ఉదయం వచ్చాము, వచ్చినప్పుడు ఇక్కడ లేరు వాళ్ళు.
ఇప్పటి వరకు అయితే ఇన్ఫర్మేషన్ లేదు వాళ్ళతోని, డాక్టర్లతోటి లేదు మీకు.
జరిగితే ఇప్పటి వరకు మీకు రెస్పాండ్ కాలేదంటే ఎంత నిర్లక్ష్యం వాళ్ళది.
వాళ్ళు తప్పు చేయకపోతే ఇక్కడ నుంచి ఎట్లా పారిపోతారు? ఎట్లా?